కార్మికుల న్యాయమైన కోరికలను పరిష్కరించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. స్థానిక ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్ నుంచి కావలి ఆర్డీఓ కార్యాలయం వరకు ఈ నిరసన ర్యాలీ జరిగింది. సిఐటియు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సిఐటియు జిల్లా కార్యదర్శి రెహనా బేగం, సిఐటియు నేత పసుపురెడ్డి పెంచలయ్య ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రెహనా బేగం, పసుపురెడ్డి పెంచలయ్య మాట్లాడుతూ కార్మికుల కోరికల దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నట్లు వివరించారు. కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్ నుంచి కావలి ఆర్డీఓ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నేత కృష్ణమోహన్ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా సకల శ్రామికుల హక్కులు కాపాడబడాలని కోరికతోటి సిఐటియుగా మేమందరం కూడాను ఆందోళన నిర్వహిస్తున్నాము. మోడీ ప్రభుత్వం కరోనా కాలంలో కార్మికులకు ఉన్న చట్టాలన్నీ కూడా సవరించి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చడం జరిగింది. దాంట్లో రైతులకు కానీ, కార్మికులకు కానీ, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి కానీ, ప్రభుత్వ రంగ సంస్థలకు కానీ తీరని అన్యాయం చేస్తూ ఆ జీవోలను తేవడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.
సిఐటియు దేశవ్యాప్త పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికుల కోరికల దినోత్సవం జరుగుతూ ఉంది.
అది ఇవ్వబడలేదు. అది మీ దగ్గరే మీ దగ్గరే.
అందులో భాగంగా కావల్లో కూడా ఈ కార్మికుల కోరికల దినోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలను సవరించి నాలుగు లేబర్ కోడ్లను కార్మికులకు వ్యతిరేకమైనటువంటి చట్టాలను తీసుకొచ్చింది. ఈ చట్టాల వలన, ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టాల వలన కార్మికులు సమ్మె చేసే హక్కు కానీ, లేకపోతే ఆందోళన చేసే హక్కు కానీ, లేకపోతే నిరసన తెలియజేసేటువంటి హక్కు కానీ ఈ చట్టాల వల్ల కోల్పోతా ఉన్నారు కార్మికులు. కార్మిక హక్కుల్ని హరిస్తూ ఉన్నటువంటి ఈ చట్టాలని ఉపసంహరించుకోవాలా తక్షణం అని చెప్పేసి ఈ ఈ నిరసన కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా కూడా ఈ డిమాండ్స్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కార్మిక వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి చట్టాలను ఉపసంహరించుకోవాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.